ఒక వేసవికాలం ఎండలు మండిపోతున్నాయి. ఒక కాకికి తీవ్రంగా దాహం వేసింది. అది నీటి కోసం ఎగిరింది, వెతికింది. కానీ ఎక్కడా నీరు కనిపించలేదు. కొద్దిసేపటికి ఒక తోటలో ఓ మట్టి కుండ కనిపించింది. కాకి ఆనందంతో కిందికి వచ్చి చూడగా కుండలో కొంచెమే నీరు ఉంది. కానీ అది ముక్కుతో తాగలేని లోతులో ఉంది. అప్పుడు కాకికి ఆలోచన వచ్చింది. చుట్టూ ఉన్న చిన్న చిన్న రాళ్లను ఒకటికొకటి కుండలో వేసింది. ప్రతి రాయి పడుతూ నీటి ముట్టం పైకి వచ్చింది. చివరి నీరు ముక్కుకు అందింది. కాకికి ఆనందంగా నీరు తాగింది. తన తెలివితో ప్రాణాలు రక్షించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడకుండా తెలివిగా ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.